మమ్మల్ని దృష్టిలో పెట్టుకొని మాకు కూడా ఐటీడీఏలో తగు స్థానాన్ని కల్పించాలని నెల్లూరు జిల్లా కలెక్టర్ గారిని, అదేవిధంగా గిరిజన సంక్షేమ శాఖ మినిస్టర్ గారిని మేము మా ఎరుకుల కులస్తుల తరపున మర్యాదపూర్వకంగా కోరుచున్నాను. మరి ఈరోజు మా ఎరుకుల అనేది ఏకలవ్యుడు అనే అతను అందరికీ తెలుసు. తన గురువు ద్రోణాచార్యుడు బొటన వేలు అడిగితే వెనక ముందు చూడకుండా తన బొటన వేలుని కోసి ఇచ్చి తన విల్లు విద్యకి త్యాగం చేసిన చరిత్రాత్మకుడు మా ఎరుకల ఏకలవ్యుడు అని ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను. మరి ఈరోజు ఈ ప్రెస్ మీట్ మరి ముఖ్య ఉద్దేశం ఏంటంటే, మా ఎరుకుల వాళ్ళు కూడా బతుకులు మారాలంటే మాకు తగు ప్రత్యేక స్థానం కల్పించాలని, గిరిజనుల్లో మమ్మల్ని కూడా ఒక ఐక్యంగా చూడాలని ఈ సందర్భంగా కోరుకుంటున్నాను. ఇటీవల కాలంలో తెలుగుదేశం పార్టీ కూటమి 20 నామినేటెడ్ పోస్టుల్ని రిలీజ్ చేశారు. దానిలోనే భాగమే గిరిజనులకు సంబంధించిన ట్రైకార్ ఒక చైర్మన్, వారితో పాటు ఐదు మంది సభ్యులు ఉంటారు. ఐదు మంది సభ్యుల్లో కూడా ఒక్కరు కూడా ఎరుకుల కులస్తులు లేని పరిస్థితి. అందువల్ల మమ్మల్ని మా ఎరుకుల స్థితిగతులను గుర్తించి మరోసారి రెండు చేతులు జోడించి నారా చంద్రబాబు నాయుడు గారికి, అదేవిధంగా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం గారికి మాకు ఒక ఎరుకుల కార్పొరేషన్ ఏర్పాటు చేయాలని, మా స్థితిగతులను గుర్తించాలని ఈ సందర్భంగా అందరికీ విజ్ఞప్తి చేసుకుంటున్నాను.